దేవుని మహిమను పాత కొత్త నిబంధనలలో ప్రజలు అనేకసార్లు చూడగలిగారు. యెహోవా గాలిని తిప్పి పడమట గాలిని వీచేటట్లు చేశాడు. ఇక్కడ గాలి రూపంలో షెకీనా మహిమ కనిపించింది. దేవుడన్నాడు, నేను కరుణాపీఠము మీద మేఘములో కనబడతాను. యేసుక్రీస్తు పుట్టినప్పుడు ప్రభువు మహిమ కాపరుల చుట్టూ కనపడింది. వారు మిక్కిలి భయపడ్డారు. దూతలు క్రిస్మస్ వర్తమానము తెచ్చారు. రూపాంతరపు కొండ మీద ప్రకాశవంతమైన షెకీనా మహిమ వారిని కమ్మింది. అప్పుడు ఆ మహిమ మేఘములో నుండి ఒక స్వరము వినిపించింది. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఈయన మాట వినండి. యేసు ఆరోహణమైనప్పుడు వారి కనులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను తీసుకొని పోయింది. ఇదే షెకీనా మహిమ మేఘం. మొదటి తెస్సలోని పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం. ఆ మీదట సజీవులమై నిలిచియున్న మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కోవడానికి ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడతాము. కాగా మనము సదాకాలము ఆయనతో కూడా ఉంటాము. మనలను తీసుకుపోయేది షెకీనా మహిమ మేఘము అని మన శ్రోతలు గుర్తించాలి. యేసు రెండవ రాకడలో మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పైవ వచనం మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడుతుంది. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతో మహామహిమతో ఆకాశ మేఘారూఢుడై రావడం చూచి భూమి మీద ఉన్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుంటారు. మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై పరిశుద్ధ దూతలతో కూడా వస్తాడు. అదే షెకీనా మహిమ. ఇక వెయ్యేండ్ల పరిపాలనలో మహిమే మహిమ.